వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్ ను హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు విజయవాడ పోలీసులు. మాజీ సీఎం వైఎస్ జగన్ జీవితం ఆధారంగా రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా వ్యూహం చిత్రం నిర్మించిన దాసరి కిరణ్ అయితే ఈ సినిమా కోసం ఐదు కోట్లు అప్పు చేసిన నిర్మాత దాసరి కిరణ్ అప్పుగా తీసుకున్న ఐదు కోట్లు ఇవ్వాలని అడిగినందుకు దంపతులపై దాడి చేయించారు దాసరి కిరణ్. దాడి నేపథ్యంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు దంపతులు. ఇక దాసరి కిరణ్ ను హైదరాబాద్ లో అరెస్టు చేసి విజయవాడకు తరలించారు పోలీసులు. త్వరలో రామ్ గోపాల్ వర్మకు కూడా పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఫైబర్ నెట్ లో సినిమా ప్రమోషన్ కోసం రెండు కోట్లు తీసుకున్న రామ్ గోపాల్ వర్మ జగన్ హయాంలో చెల్లింపులు జరిపారు. వ్యూహం సినిమా స్క్రీన్ ప్లేలో మాజీ సీఎం వైఎస్ జగన్ కీలక పాత్ర. ఇక సినిమా ఎలా ఉండాలో రామ్ గోపాల్ వర్మతో స్టోరీ డిస్కషన్స్ కూడా జరిపారు. ఇక పూర్తి వివరాలు చూస్తే వైఎస్ జగన్ జీవితం రాజకీయాలను ఆధారంగా చేసుకుని రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన వ్యూహం చిత్ర నిర్మాత దాసరి కిరణ్ ను విజయవాడ పోలీసులు హైదరాబాద్ లో అరెస్టు చేసి విజయవాడకు తరలించారు. ఇక చిత్ర నిర్మాణ సమయంలో ఒక జంట వద్ద ఐదు కోట్ల రూపాయల అప్పు తీసుకుని ఇప్పటికీ చెల్లించకుండా దాసరి కిరణ్ వేధించారని, తమపై రౌడీలతో దాడి చేయించారని సదరు దంపతులు విజయవాడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో నిర్మాత దాసరి కిరణ్ ను విజయవాడ పోలీసులు విచారణ నిమిత్తం అరెస్టు చేసి విజయవాడకు తరలించారు. ఇక ఇదే చిత్రానికి సంబంధించి దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి నెట్ యాజమాన్యం గతంలో నోటీసులు పంపడం అందరికీ తెలిసిన విషయమే. ఇక దాదాపు రెండు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వాడుకొని ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్ ప్రభుత్వం వర్మకు చెల్లించింది. ఆ విషయంలో కూడా రామ్ గోపాల్ వర్మ దాసరి కిరణ్ మీదనే అభియోగం మోపడం, వారిద్దరి మధ్య విభేదాలు రావడం అందరికీ తెలిసిందే. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా తీసే క్రమంలో ఆయన కొంతమంది కుటుంబ సభ్యులు, బంధువుల దగ్గర కూడా అప్పులు చేశారు. ఇద్దరు దంపతుల దగ్గర కూడా అప్పు చేయడంతో తిరిగి చెల్లించమన్నందుకే వారిపైన దుర్భాషలాడి చంపుతామని బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో విసిగిపోయిన వారు విజయవాడ పోలీసులను ఆశ్రయించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.